బీబీఏ బీసీఏ బీకామ్ కంప్యూటర్ కోర్సులో లో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కుకట్పల్లిలోని ఐక్రియ డిగ్రీ కాలేజ్ ఎయిట్ సిక్స్ సెవెన్ టూ వన్ ఫైవ్ టూ ఫైవ్ రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు హానరబుల్ స్పీకర్ సార్ టు ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ బిల్ మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు ఇరవై ఇరవై నాలుగు ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనను సభలో సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అని అండి అవునన్నారు అవునన్నారు అవును అవునన్న వారు అందరూ కూడా ఏకగ్రీయంగా అన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించబడినది అనేది బిల్లు సభలో ప్రవేశపెట్టేది చాలా చక్కటి తెలుగులో మొట్టమొదటిసారి ఈ సభలో మీరు సంబంధిత బిల్లుని అందులో మా అందరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి బిల్లుని అచ్చ తెలుగులో మీరు మాట్లాడి ప్రవేశపెట్టారు సార్ ఐ థింక్ ఈ రోజు నుంచి మీరు ఒక నూతన వరవడికి శ్రీకారం చుట్టారు అందరూ హృదయపూర్వకంగా ప్రతి అక్షరం తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను మీరు సహకరించండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి